దేశ రాజధాని ఢిల్లీలో నామినేషన్ల జోరు కనిపిస్తోంది. నామినేషన్లు దాఖలు చేసేందుకు 2 రోజులు గడువు ఉండడంతో ప్రధాన పార్టీలకు చెందిన నాయకులు వరుసగా నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్, మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ న్యూఢిల్లీ నుంచి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన సతీమణి సునీత కేజ్రీవాల్, పార్టీ నేతలు పాల్గొన్నారు. అంతకుముందు కేజ్రీవాల్ హనుమాన్, వాల్మీకి ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కార్యకర్తలతో కలిసి ఆప్ కార్యాలయం నుంచి పాదయాత్రగా న్యూఢిల్లీ మేజిస్ట్రేట్ ఆఫీస్కు వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. అభివృద్ధి పనుల ప్రాతిపదికన ఓట్లు వేయాలని, తిట్లను చూసి కాదని కేజ్రీవాల్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. వచ్చే 5 ఏళ్లలో ఏం చేస్తామో చెప్పకుండా బీజేపీ నాయకులు విమర్శలకే పరిమితమయ్యారని ఆక్షేపించారు. ఢిల్లీ ప్రజలను షూలు, చీరలతో కొనలేరని అన్నారు. అటు కేజ్రీవాల్ ప్రత్యర్థి బీజేపీ నేత పర్వేష్ వర్మ కూడా న్యూఢిల్లీ నుంచి నామినేషన్ దాఖలు చేశారు. బిజివాసన్ నుంచి మాజీ మంత్రి, బీజేపీ నాయకుడు కైలాస్ గెహ్లోత్, కల్కాజీ నుంచి రమేష్ బిధూర్ నామినేషన్ దాఖలు చేశారు. 70 స్థానాలున్న ఢిల్లీ అసెంబ్లీకి వచ్చే నెల 5న ఎన్నికలు జరగనుండగా 8న ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు.